Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అలజంగి జోగారావు మరియు అరకు ఎంపీ అభ్యర్థిగా గుమ్మ తనుజ నామినేషన్ దాఖలు చేశారు. భారీ జనసంద్రం మధ్య పాత బస్టాండ్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి జోగారావు ఆర్డీఓ కార్యాలయంలో, అలాగే ఎంపీ అభ్యర్థి తనుజ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. అనంతరం ప్రెస్ మీట్ లో ఎమ్మెల్యే అభ్యర్థి జోగారావు మాట్లాడుతూ పార్వతీపురం గడ్డ వైసీపీ అడ్డా అని, ఈసారి కూడా పార్వతీపురంలో వైసీపీ జెండా ఎగరవేసి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ గా ఇస్తామని, రాష్ట్రంలో వచ్చేది మళ్లీ వైసీపీ ప్రభుత్వమే అన్నారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి తనుజ మాట్లాడుతూ గిరిజనుల పక్షపాతి అయిన జగన్మోహన్ రెడ్డిని మళ్లీ గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని, అలాగే ఇచ్చిన హామీలు 100% నెరవేర్చిన పార్టీ వైఎస్ఆర్సీపీ అని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్న చిన్నారు వాళ్ళు అందరూ కూడా మీకు నమస్కారం అన్న. Thank you. Fan గుర్తు ఓటేయాలన్నా. అమ్మా, ఈ అన్నయ్యకి మీ ఆశీస్సులు ఇవ్వాలి. ఏమంటారు? ఫ్యాన్ గుర్తు ఓటేస్తామా? జగన్ ముఖ్యమంత్రి చేసుకుంటామా? మళ్ళా భారత ప్రయోజనం ఇస్తామా? జగన్కి చేసుకుంటాం అన్న. ఇలా రావాలి. Thank you. రావాలి.
వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా రెండోసారి వేయడం జరుగుతుంది. 2019-24లో ప్రజలందరూ ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేగా చేశారు. మరి 24, 29 తేదీ 29 సంవత్సరాలు కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరుగుతుంది. జగనన్న దీవెనలతో, ఈ పార్వతీపురం నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, మరి ముఖ్యంగా పెద్దలు ప్రసన్న కుమార్ గారు కానీ, రమాదేవి గారు కానీ, వాకా నాగేశ్వరరావు గారు కానీ, అలాగే చైర్పర్సన్ గారు కానీ, మా పట్టణాధ్యక్షులు బాలు కానీ, మళ్ళీ మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతుగా ఈ పార్టీ గెలుపు కోసం జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి ఈ పార్వతీపురం నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ పార్టీకి అండగా తోడు అని చెప్పడానికి ముక్తకంఠంతో ఈ పార్టీ శ్రేణులు అందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు ఒకటే నినాదం, గుండె నిండా జగన్ పెట్టుకొని భుజాన్ని పైన జగన్మోహన్ రెడ్డి గారు జెండా పట్టుకొని జగనన్న ముఖ్యమంత్రి చేసే వరకు మేము నిద్రపోమని చెప్పి ముక్తకంఠంతో కార్యకర్తలు చెప్పడం మేము విన్నాము, చూసాము.
ఈ పార్టీ ఆలోచన విధానం ఏంటంటే పేదవాడికి మంచి చేయడానికి, రైతాంగానికి మంచి చేయడానికి, డ్వాక్రా అక్కచెల్లెళ్ళకి మేలు చేయడానికి, నిమ్న జాతుల్ని, అట్టడుగు వర్గాలకి, బలహీన వర్గాలను కాపాడుకోవడమే ఈ ప్రభుత్వ లక్ష్యం. ఈ పార్టీ ఆలోచన విధానం రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని, రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానాన్ని తీసుకెళ్ళడానికి, మాయ మాటలు చెప్పడానికో, అబద్ధాలు చెప్పడానికో, మోసం చేయడానికో, దగాకోరితనం చేయడానికో కాదు. ఈ పార్టీ ఆలోచన అనేది పేదవాడు, నమ్ముకునేవాడికి, కష్టంలో ఉన్న రైతన్నకి, డ్వాక్రా అక్కచెల్లెలకి, నిరుద్యోగ యువతి యువకులకి, గ్రామాల్లో ఉండే నాయి బ్రాహ్మణులు, రజకులు, నేతాగీత కార్మికులు, అట్టడుగు వర్గాలు, ఎస్సీ ఎస్టీలకి ఈ ప్రభుత్వం తోడుగా అండగా ఉందని చెప్పడానికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈరోజు మీరు చూసారు, ఈ పట్టణంలో ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఒకటే ఆలోచన, మేము జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాం, జోగారావు గారిని ఎమ్మెల్యే చేసుకుంటాం, తనూజారాణి గారిని ఎంపీ చేసుకుంటామని చెప్తున్నారు. మీరు చూశారు ఈ అభిమానాన్ని, ఈ ప్రేమని మళ్ళా మాతో కొనసాగించని ప్రతి కార్యకర్తకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే జగనన్న ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలకి గత 59 నెలలుగా మంచి చేస్తూ ముందుకెళ్ళిన సందర్భం అందరం చూసాము. ఇందులో కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, మరి ముఖ్యంగా దళారితనం లేదు, మధ్యవర్తి లేడు, లంచం లేదు. ఈ వ్యవస్థ అనేది పేదవాడి కోసం, ఇబ్బందుల్లో ఉన్న రైతన్న కోసం, డ్వాక్రా అక్క చెల్లెల కోసం, లేదా పిల్లలు చదివించుకున్న చెల్లి కోసం, లేదా పిల్లలు ఉన్నత స్థానానికి వెళ్ళాలని విద్యాదీవెన.
అందరికీ నమస్కారం. మేనిఫెస్టోని పవిత్ర గ్రంథంగా భావించి ఇచ్చిన హామీలన్నీ 100% ఫుల్ఫిల్ చేసి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చిన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు అరకు పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. జగనన్న గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మా గిరిజన ప్రాంతంలో బాక్సైట్ తవ్వకాలని రద్దు చేశారు. నాడు నేడులో భాగంగా ప్రతి పాఠశాలని ఆకర్షణీయంగా మార్చారు. తాగునీటి సౌకర్యం, రోడ్ల ఏర్పాటు, ఇలా చెప్పుకుంటూ వస్తే చాలా అభివృద్ధి తీసుకుని వచ్చారు. ఇలాంటి నాయకుడికి 5 ఏళ్ల పాలనలోనే ఇంత అభివృద్ధి తీసుకుని వస్తే ఇంకొకసారి సీఎంగా జగనన్న చేసుకుంటే చాలా అభివృద్ధి చేస్తారని మా గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ, 7 నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలందరూ 1000 కళ్ళతో వేచి చూస్తున్నారు. ఎప్పుడెప్పుడా ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడా మే 13వ తారీఖు వస్తుంది, మా రుణం జగనన్న గారి మీద ఉన్న రుణం తీర్చుకునే అవకాశం వస్తుందని అందరూ వేచి చూస్తున్నారు. ఈ మీడియా ముఖంగా 7 నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే, మీ ఎమ్మెల్యేలను, ఎంపీగా నన్ను ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యంత మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు.